Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. మనం చరిత్రలో ఎందో రాజుల గురించి విన్నాం. కొందరు భక్తితో రాజ్యాలను కట్టారు, మరికొందరు తమ సొంత నిర్ణయాలతో రాజ్యాలను నాశనం చేసుకున్నారు. ఈరోజు మనం యూదా రాజైన ఆహాజు జీవితం గురించి తెలుసుకుందాం. యోతాము అంటే భక్తిపరుడైన తండ్రికి పుట్టి కూడా ఇశ్రాయేలు చరిత్రలోని అత్యంత చెడ్డ రాజుల్లో ఒకటిగా ఎందుకు మిగిలిపోయాడు? అతడు చేసిన తప్పిదాలేంటి? ఇవన్నీ తెలుసుకోకముందు చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మేము ఆహాజు జీవితం గురించి, ఆహాజు జీవితం ద్వారా మేము నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాల గురించి తెలుసుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క ఆహాజు యొక్క జీవితం రాజులు 2వ గ్రంథం 16వ అధ్యాయం, అలాగే దినవృత్తాంతములు 2వ గ్రంథం 28వ అధ్యాయం మరియు యెషయా గ్రంథం 7వ అధ్యాయంలో మనం చూడగలం. యూదారాజైన యోతాము కుమారుడైన ఆహాజు తన 20వ ఏట రాజుగా బాధ్యతలు స్వీకరించాడు. అతని తండ్రి యోతాము, తాత ఉజ్జియా యెహోవా దృష్టికి నీతిగా నడుచుకున్నారు. కానీ ఆహాజు మాత్రం వారి అడుగుజాడల్లో నడవలేదు. అతడు ఇశ్రాయేలు రాజుల మార్గాలను అనుసరించటం మొదలుపెట్టాడు. ఆహాజు కేవలం విగ్రహారాధన చేయడమే కాదు, ఘోరమైన అన్యజనుల ఆచారాలను పాటించాడు. బయలుదేవతలకు మొక్కుతూ బెన్ హిన్నోము లోయలో తన కుమారుని అగ్నిగుండంలో బలి ఇచ్చాడు. దేవుడు అసహించుకునే పనులన్నీ చేస్తూ యూదా దేశాన్ని ఆధ్యాత్మికంగా దిగజార్చాడు. ఆహాజు పాపం కారణంగా దేవుడు అతనిని శత్రుల చేతికి అప్పగించాడు. సిరియా రాజైన రెజీను, ఇశ్రాయేలు రాజైన పెకహు కలిసి యెరూషలేంపై దండెత్తారు. ఆ సమయంలో ఆహాజు మరియు అతని ప్రజల హృదయాలు గాలికి ఊగే అడవి చెట్లలా వణికిపోయాయని యెషయా గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనం అంటుంది. ఆ క్లిష్ట సమయంలో దేవుడు యెషయా ప్రవక్తను ఆహాజు యొద్దకు పంపాడు. భయపడకు, దేవునిపై నమ్మకం ఉంచు, నీకు కావాలంటే ఒక సూచన అడుగని దేవుడు ఆఫర్ ఇచ్చాడు. కానీ ఆహాజు పైకి భక్తి ఉన్నవాడిలా నటిస్తూ, నేను అడగను, యెహోవాను శోధించను అన్నాడు. అప్పుడే యెషయా ప్రసిద్ధమైన ఇమ్మానుయేలు ప్రవచనాన్ని ప్రకటించాడు. దేవుని సహాయం కోరడానికి బదులు ఆహాజు అషూరు రాజైన తిగ్లత్ పెలేసేరు సహాయం కోరాడు. నేను నీ దాసుడను, నీ కుమారుడనని లొంగిపోయి యెహోవా మందిరంలోని వెండి బంగారాలను అషూరు రాజుకు కానుకగా పంపాడు. ఇది అతని జీవితంలో చేసిన అతి పెద్ద రాజకీయ మరియు ఆధ్యాత్మిక తప్పు.
దమస్కు వెళ్ళినప్పుడు అక్కడ ఒక అన్య బలిపీఠాన్ని చూసి ముచ్చటపడి అదే నమూనాతో యెరూషలేము మందిరంలో బలిపీఠాన్ని కట్టించాడు. అసలైన దేవుని బలిపీఠాన్ని పక్కన పెట్టి అన్య దేవతలకు బలులు అర్పించాడు. చివరికి యెహోవా మందిరపు తలుపులు మూసివేసి యెరూషలేము మూల మూలాల విగ్రహాలను నిలిపాడు. 16 ఏళ్ల పరిపాలన తర్వాత ఆహాజు మరణించాడు. అతడు ఎంత దుర్మార్గుడంటే చనిపోయిన తర్వాత అతనిని రాజుల సమాధుల్లో కూడా ఉంచలేదు. ఆహాజు జీవితం మనకు ఇచ్చే పాఠం ఒకటే: దేవుని విడిచిపెట్టి మనం చేసే ఏ ప్రయత్నమైనా విఫలమవుతుంది. అయితే అతని తర్వాత వచ్చిన అతని కుమారుడు హిజ్కియా మాత్రం భక్తితో మరలా దేశాన్ని దేవుని వైపు తిప్పాడు. ఇది ఆహాజు యొక్క జీవితం గురించినటువంటి విషయాలు. మరి ఈ ఆహాజు జీవితం అంతా చదివిన తర్వాత మనం అనేక ఆత్మీయ పాఠాలు నేర్చుకోవచ్చు. రండి, ఈ రోజుకు కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకుందాం. మొదటిగా, భక్తి అనేది వారసత్వంగా రాదు. మన సమాజంలో ఆస్తులు, అంతస్తులు, పేరు ప్రఖ్యాతులు తండ్రి నుండి కుమారునికి వారసత్వంగా వస్తాయి. కానీ ఆత్మీయ జీవితంలో ఒక చేదు నిజం ఉంది. దేవునికి కుమారులు కుమార్తెలు ఉంటారు, కానీ మనవళ్ళు మనవరాలు ఉండరు. అంటే మీ నాన్నగారు గొప్ప భక్తుడైనంత మాత్రాన ఆ భక్తి మీకు ఆటోమేటిక్గా రాదు. దీనికి బైబిల్లో మనకి కనిపించే ఒక స్పష్టమైన ఉదాహరణే రాజైన ఆహాజు. ఆహాజు తండ్రి యోతాము. బైబిల్ చెప్తుంది, యోతాము తన దేవుడైన యెహోవా మార్గం అనుసరించెను గనుక అతడు బలపడెనని దినవృత్తాంతంలో 2వ గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనం అంటుంది. యోతాము తన తండ్రి ఉజ్జియా చేసిన తప్పులను చేయకుండా జాగ్రత్త పడ్డాడు. ఆలోచించండి, ఆహాజు ఒక ప్రార్థన గల వాతావరణంలో పెరిగాడు. దేవుని మందిరపు ప్రాముఖ్యత తెలిసిన కుటుంబంలో పుట్టాడు. కానీ అతడు రాజు కాగానే తన తండ్రి మార్గాన్ని విడిచిపెట్టాడు. అంటే మంచి క్రైస్తవ కుటుంబంలో పుట్టడం ఒక ధన్యత, కానీ అది పరలోకానికి టికెట్ కాదు. బైబిల్లో యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 20 వచనం ఇలా చెప్తుంది, పాపము చేయువాడే మరణించును, తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు భరింపడు, కుమారుని దోష శిక్షను తండ్రి భరింపడు అని. మీ తల్లిదండ్రులు రోజు గంటల తరబడి ప్రార్థన చేయవచ్చు, కానీ ఆ ప్రార్థన మీ ఖాతాలోకి రాదు. వారు బైబిల్ చదివితే ఆ జ్ఞానం వారిదే. మీరు ఆకలితో ఉన్నప్పుడు మీ నాన్న భోజనం చేస్తే మీ కడుపు నిండదు కదా. ఆత్మీయ ఆహారం కూడా అంతే. నీ రక్షణ నీ తీర్మానం మీద ఆధారపడి ఉంటుంది. చాలామంది క్రైస్తవ యువత చేసే పొరపాటు ఇదే. ఆదివారం చర్చికి వెళ్ళడం, బైబిల్ పట్టుకోవడం అనేది ఒక అలవాటుగా, అంటే ఒక ట్రెడిషన్గా తండ్రి నుండి నేర్చుకుంటారు. కానీ ఆ అలవాటు వెనుక ఉన్న అనుభవం, అంటే ఎక్స్పీరియన్స్ వారికి ఉండదు. ఆహాజుకు యెహోవా దేవుడు తెలుసు, అంటే దేవుడి గురించి ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ ఆయనతో సంబంధం లేదంటే రిలేషన్షిప్ లేదు. అందుకే కష్టం రాగానే దేవుడిని వదిలేసి అన్య దేవతల వైపు పరిగెత్తాడు. గుర్తించుకోండి, దేవుడు నీ హృదయాన్నే చూస్తాడు. దేవుడు నిన్ను చూసినప్పుడు నువ్వు ఎవరి కుమారుడు అని అడగడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు. అబ్రహాము దేవుని స్నేహితుడు, కానీ అతని తండ్రి తెరహు విగ్రహారాధికుడు. తండ్రి చెడ్డవాడైన అబ్రహాము నీతిమంతుడయ్యాడు. ఇక్కడ ఆహాజు విషయంలో తండ్రి నీతిమంతుడైన కుమారుడు చెడ్డవాడయ్యాడు. అంటే నీ భక్తికి నీవే బాధ్యుడువు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనల్ని పరీక్షించుకుందాం. మొదటిగా, నేను చర్చికి వెళ్తున్నది నా తల్లిదండ్రుల కోసమా లేక నా దేవుని కోసమా? రెండోదిగా, నా తండ్రి దేవుడు నాకు సొంత దేవుడు అయ్యాడా? మూడోదిగా, శ్రమ వచ్చినప్పుడు నేను నా తండ్రి ప్రార్థన మీద ఆధారపడుతున్నానా లేక నాకున్న విశ్వాసంతో దేవుని అడుగుతున్నానా? ఆహాజులాగా మంచి పునాదిని పోగొట్టుకోకండి. మీ తల్లిదండ్రుల భక్తిని ఒక స్ఫూర్తిగా తీసుకోండి. కానీ దేవునితో మీ సొంత ప్రార్థనా జీవితాన్ని, మీ సొంత అనుభవాన్ని నిర్మించుకోండి. ఎందుకంటే తీర్పు దినాన నువ్వు ఒంటరిగానే దేవుని ముందు నిలబడాలి. ఇక మరొక ఆత్మీయ పాఠం, సమస్యలు వచ్చినప్పుడు నీవు ఎవరి వైపు చూస్తున్నావు? మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు దేవుని మీద భక్తి చూపడం చాలా సులభం. కానీ నిజమైన విశ్వాసం ఎప్పుడు బయటపడుతుంది అంటే, మనకు ఒక సమస్య ఎదురైనప్పుడు, మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనకు వ్యతిరేకమైనప్పుడు. ఆహాజు జీవితంలో సరిగ్గా ఇదే జరిగింది. యెరూషలేము మీదకి సిరియా రాజు, ఇశ్రాయేలు రాజు ఏకం యుద్ధానికి వచ్చారు. బైబిల్ చెప్తుంది, ఆ వార్త వినగానే ఆహాజు గుండె గాలికి ఊగే అడవి చెట్టులా వణికిపోయిందని. మన జీవితాల్లో కూడా అప్పుల బాధ కావచ్చు, అనారోగ్యం కావచ్చు, లేదా ఉద్యోగం గండం కావచ్చు. సమస్య రాగానే మనం కూడా ఆహాజులాగే భయంతో వణికిపోతుంటాం. ఆ సమయంలో దేవుడు యెషయా ప్రవక్తను పంపి, భయపడకు, వారు నీకేమి చేయలేరు, కావాలంటే ఒక సూచన అంటే సైన్ అడుగుని అభయమిచ్చాడు. కానీ ఆహాజు దేవుని మాటను పట్టించుకోలేదు. అతను ఏం చేశాడంటే, అషూరు రాజన్న తిగ్లత్ పిలేసెరుకు వర్తమానం పంపి, నేను నీ దాసుడను, నీ కుమారుడను, వచ్చి నన్ను కాపాడని ప్రాధేయపడ్డాడు. దేవుడు మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న మన మాత్రం తరచుగా ధనవంతులైన బంధువులకో పలుకుబడున్న మనుషులకో ఫోన్ చేసి దేవుని కంటే వారినే ఎక్కువగా నమ్ముతాం. ఆహాజు అషూరు రాజు సహాయం పొందేందుకు దేవుని మందిరంలో బంగారాన్ని వెండినిచ్చేశాడు. అషూరు రాజు వచ్చి సహాయం చేసినట్లు అనిపించింది, కానీ అది ఆహాజును మరింత కష్టాల్లోకి నెట్టింది. బైబిల్ చెప్తుంది, అషూరు రాజు అతని వద్దకు వచ్చెను గాని అతనికి సహాయం చేయుటకు బదులుగా అతన్ని ఇబ్బంది పెట్టెనని దినవృత్తాంతం 2వ గ్రంథం 28వ అధ్యాయం 20 వచనం అంటుంది. లోకమిచ్చే సహాయం ఎప్పుడు ఉచితం కాదు, అది మన ఆత్మీయతను, మన శాంతిని హరించి వేస్తుంది. లోక సంబంధమైన పరిష్కారాలు తాత్కాలిక ఉపశమనాన్ని ఇస్తాయి, కానీ శాశ్వతమైన భద్రతను ఇవ్వలేవు. ఆహాజు రాజు చేసిన దానికి భిన్నంగా ఆహాజు కుమారుడైన హిజ్కియాకు సమస్య వచ్చినప్పుడు అతను ఏం చేశాడో తెలుసా? శత్రు పంపిన బెదిరింపు లేఖను దేవుని మందిరంలో పరిచి కన్నీళ్లతో ప్రార్థన చేశాడు. ఫలితంగా దేవుడు ఒక్క రాత్రిలోనే అసురు సైన్యాన్ని సంహరించి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. కాబట్టి మనకు సమస్య వచ్చినప్పుడు మనం చేయవలసింది, మనుషుల దగ్గరకు వెళ్ళకముందే దేవుని ఎదుట మోకరిల్లాలి.
దేవుని వాగ్దానాలు నమ్మాలి. పరిస్థితుల కంటే దేవుని మాట పెద్దదని విశ్వసించాలి. సత్వర మార్గాలు వెతకవద్దు, కానీ దేవుని చిత్తానికి వ్యతిరేకమైన లోకపు రాజీ మార్గాలను ఎంచుకోవద్దు. మనుషుల మీద ఆధారపడితే వారు మన బలహీనతను చూసి మనల్ని అణగదొక్కవచ్చు, ఆహాజు విషయంలో అష్షూరు రాజులాగా. కానీ దేవుని మీద ఆధారపడితే ఆయన మన బలహీనతలు బలంగా మారుస్తాడు. గుర్తుంచుకోండి, మనకు సహాయం చేసే చెయ్యి కంటే మనం సృష్టించిన దేవుని హస్తం ఎంతో శక్తివంతమైనది. ఈరోజు నీ సమస్యలను ఎవరి వైపు చూస్తున్నావు? మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని కీర్తన గ్రంథం 118వ అధ్యాయం 8 నుంచి 9 వచనాలు సెలవిస్తున్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రాజైన ఆహాజు జీవితం మనకు ఒక గొప్ప హెచ్చరిక. మొదటిగా, భక్తి అనేది వారసత్వంగా రాదు. ఆహాజు తండ్రి యోతాం భక్తుడే కావచ్చు, కానీ ఆహాజు దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండలేదు. మరి ఈ రోజు నీవు ఒక భక్తి గల కుటుంబంలో పుట్టినంత మాత్రాన, లేదా నీ తల్లిదండ్రులు ప్రార్థనా పరులంత మాత్రాన రక్షింపబడవు. దేవునితో నీకు సొంత అనుభవం ఉందా? నువ్వు వ్యక్తిగతంగా ఆయన అంగీకరించావా అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. రెండవదిగా, శ్రమలు వచ్చినప్పుడు నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు? ఆహాజు దేవుని నమ్మక లోక సంబంధమైన అసూరాజు సహాయం కోరి చేతులు కాల్చుకున్నాడు. లోకపు సహాయం తాత్కాలికమే కాదు, అది నిన్ను మరింత బానిసత్వంలోకి నెట్టివేస్తుంది. కానీ దేవుని సహాయం నిన్ను స్థిరపరుస్తుంది, నీకు విజయాన్ని ఇస్తుంది. కాబట్టి మన పితరుల దేవుడు మనకు సొంత దేవుడు కావాలి. కష్టకాలంలో లోకపు అసురులు అంటే డబ్బు, మనుషులు, అధికారం వైపు చూడటం మాని సైన్యములకు అధిపతి యెహోవా వైపు చూద్దాం. ఆయన మనల్ని ఎన్నడూ చెయ్యి విడవడు. దేవుడు కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడగు తండ్రి, ఈరోజు రాజైన ఆహాజు జీవితం ద్వారా మీరు మాతో మాట్లాడేందుకు నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం ప్రభువా. కేవలం మా భక్తిగల పూర్వీకుల పేరు చెప్పుకొని బ్రతకడం కాకుండా మీతో మేము వ్యక్తిగతమైన సజీవమైన సంబంధాన్ని కలిగి ఉండేలా మాకు కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, మా తల్లిదండ్రుల విశ్వాసం మాకు స్ఫూర్తినివ్వాలి, కానీ మా సొంత విశ్వాసం మేము రక్షించాలని గ్రహిస్తున్నాం. అయ్యా, మా జీవితాల్లో మా సమస్యలు ఎదురైనప్పుడు మనుషుల మీద, ధనం మీద ఆధారపడకుండా మొట్టమొదట మీ పాదాల చెంతకు చేరే మనస్సును మాకు ప్రసాదించమని వేడుకుంటున్నాం. లోకపు రాజీ మార్గం వెతకకుండా మీ వాగ్దానం మీద నిలబడే ధైర్యాన్ని మాకివ్వండి. ఆహాజులాగా అపజయం పాలవకుండా హిజ్కియాలాగా మిమ్మల్ని నమ్మి విజయం పొందే ఆత్మీయ బలమును మాకు దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.